Hi friends, welcome back to Meeku Telusa. ఇప్పుడు అందరినీ బాధిస్తున్న సమస్య తెల్ల జుట్టు. అవునండి, వయసు నిండకుండానే జుట్టు తెల్లబడిపోవడం చాలామందిలో మనం రోజు చూస్తూనే ఉన్నాం. అయితే మన ప్రాచీన ఆయుర్వేద శాస్త్రంలో తెల్ల జుట్టు నల్లబరిచేందుకు అనేక పద్ధతులు అందుబాటులో ఉన్నాయి. కేవలం మన ఇంట్లోనే ఉండి మనం తయారు చేసుకొని ఆచరించే పద్ధతులు కూడా చాలానే ఉన్నాయండి. ప్రతిరోజు రెండు మూడు సార్లు మీ రెండు చేతివేళ్ల గోర్లను ఐదు నిమిషాల పాటు ఒకదానికొకటి రుద్దాలి. ఇలా చేయడం వల్ల జుట్టు రాలిపోవడం ఆగిపోవడమే కాకుండా తెల్ల జుట్టు కూడా ఆగిపోతుందంటండి. ఇక అప్పటి నుంచి వెంట్రుకలు ఒత్తుగా నల్లగా మారడం ప్రారంభిస్తాయంట. దీన్ని వంశపార్యపరంగా బట్టతల ఉన్న వేలాది మందిపై ప్రయోగించిన ప్రయోగంలో ఇది సక్సెస్ అయిందంట. పలు కేసుల్లో డెబ్బై సంవత్సరాల వయసు వారికి కూడా నల్లబడ్డం కనిపించిందంట. అయితే అప్పటి నుంచి ఎలాంటి ఖర్చు లేకుండా ఉపయోగించే పద్ధతిగా దీన్ని ఆయుర్వేద శాస్త్రంలో ఒక భాగం చేశారంటండి. ఇదండి ఈరోజు టాపిక్. మరిన్ని కొత్త విషయాలతో మళ్ళీ మీ ముందుంటాను. అంతవరకు బాయ్.